रसिकाः भुवि भावुकाः। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव। पुत्रेति तन्मयतया बहवोऽभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यस्वानुभावमखिलश्रुतिसारमेकमध्यात्मदीपमतिदीर्षतान्तमोन्धं संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनां। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। नाम सङ्कीर्तनं यस्य सर्वपापप्रणाशनं प्रणामो दुःखशमनः तं नमामि हरिं परम्। सर्वत्र गोविन्दनामसङ्कीर्तनम्। श्रीमद्भागवताख्योऽयम् प्रत्यक्षः कृष्ण एव हि। स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे। मनोरथो मदीयोऽयम् सफलः सर्वथा त्वया। निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव। देवदेव जगन्नाथ पुण्यश्रवणकीर्तन सप्ताहश्रवणं देव सफलं कुरु सर्वथा। संसारसागरे मग्नं दीनं मां करुणानिधे। कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवात्। शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय। भवे भवे यथा भक्तिः पादयोस्तव जायते। तथा कुरुष्व देवेश नाथस्त्वन्नो यतः प्रभो।
మదన్వయే మత్పితృభిర్మయా చ మహర్షితుల్యైర్మహితో మహాత్మా మద్భాగధేయః మణినూపురాఢ్యః కోదండరామః కులదైవతం మే కోదండరామః కులదైవతం మే. గోపికా జీవనస్మరణం. భగవంతుడు మనుష్యులందరికీ భక్తి కావాలి, మనుష్య మాత్రులందరికీ భక్తి రావాలి అని ఒకసారి భగవంతుడే తపస్సు చేశాడు. భగవంతుడు తపస్సు చేస్తే కానీ మనలాంటి వాళ్ళందరికీ భగవంతుడే తపస్సు చేశాడండి మనుషులందరికీ భక్తి కావాలి అని. ఆయన మొత్తం తపస్సు చేసి చివరికి ఆయన ఏం నిర్ణయించుకున్నారంటే, మనుష్యులకి భక్తి రావాలి అంటే వారి యొక్క పురుషాయుర్దాయం ఏదో ఒక 100 ఏళ్ళు 120 ఏళ్ళు ఉన్నాయి కదా, ఈ 100 ఏళ్ళు 120 ఏళ్ల పాటు రోజు తలుచుకున్నా కూడా వాళ్ళ జీవిత ఆయుర్దాయం అయిపోవాలి కానీ భగవద్ లీలలు అయిపోకూడదు. అటువంటి ఒక అవతారం ఎత్తాలి అని నిర్ణయించుకున్నారు స్వామి. జీవితం మొత్తం ప్రతిరోజు ఆయన లీలలే చెప్పుకుంటూ ఉండాలి, కృష్ణ లీలలే చెప్పుకుంటూ ఉండాలి. ఒక జీవితం మొత్తం అయిపోయింది కానీ కృష్ణలీలలు మాత్రం అవ్వలేదండి. సప్తాహంలో కృష్ణలీలలు అవ్వడం కాదు, జీవితాయుర్దాయం 100 ఏళ్ల పాటు కృష్ణలీలలు చెప్తూ ఉన్న కృష్ణలీలలు అనేవి అవ్వవు. అలా అవ్వకుండా ఉండడం కోసమే అవతారం ఎత్తినటువంటి అద్భుతమైనటువంటి అవతారం కృష్ణావతారం. శ్రీమద్భాగవతాభిధం సుఖనిధిం క్షీరాంబుధిం మథ్నతాం శ్రీగోవిందకథామృతం కలిహరం దత్తం మయా సాదరం పీత్వా కర్ణపుటైః జరామరణజం దుఃఖం విహాయ ప్రియం గాయంతశ్చ లుఠంతు కీర్తనరసాద్ నృత్యంతు నందంతు చ.
అద్భుతమైనటువంటి శ్రీమద్భాగవతం అనే పేరుతో ఉండేటటువంటి సుఖనిధి. ఈ భాగవతానికి పేరేంటండి అంటే సుఖనిధి. అన్ని సుఖములు భాగవతంలోనే ఉన్నాయి. ఆ భగవంతుడి యొక్క కథామృతం అనేటువంటి కథలు అనేటువంటి పాల సముద్రాన్ని బాగా చిలికితే దాంట్లోంచి వచ్చిందిట కృష్ణ కథామృతం. కలిలో ఉన్నటువంటి మనందరినీ దృష్టిలో పెట్టుకొని మనల్ని ఉద్ధరించి మనల్ని చక్కగా సుఖంగా ఉండటం చేయడం కోసం ఆ భాగవత గోవింద కథామృతం అనేది వచ్చింది. దాన్ని పీత్వా కడుపు నిండా తాగాలి. కడుపు నిండా కాదండి, హృదయం నిండా తాగాలి. ఎందుకంటే అవి చెవులతో తాగాలి. కర్ణపుటై చెవులతో కడుపు హృదయం నిండా తాగాలి. అలా తాగితే ఏమవుతుందండి? జరామరణజం దుఃఖం విహాయ. చనిపోవడం, పుట్టడం, ముసలివాళ్ళం అవడం, మళ్ళీ పుట్టడం, చనిపోవడం అనేది పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే. దీనికే సంసారం అని పేరు. పుట్టడం, చనిపోవడం, మళ్ళీ తల్లి కడుపులో రావడం, పుట్టడం, చనిపోవడం, తల్లి కడుపులో రావడం, ఇదే సంసార చక్రం. ఈ పుట్టడం చనిపోవడం అనేటువంటి ఈ సంసారం దుఃఖం ఏదైతే ఉందో అది సమూలంగా పోతుంది. అందువల్ల అటువంటి అద్భుతమైనటువంటి భాగవతాన్ని హాయిగా అందరూ పాడుకొని చదువుకొని వినండి. మామూలుగా మామూలు అమృతం అనుకోండి, దేవత ఇంద్రలోకంలో దొరికేటటువంటి దేవతలు తాగేటువంటి అమృతం అనుకోండి, అదేదో ప్రాణాన్ని శరీరాన్ని మాత్రమే కలుగుతుంది, మనకి ఆయుర్దాయాన్ని ఇస్తుంది అంతే, కానీ ఏమీ ప్రయోజనం లేదు దానివల్ల. ఎలా ఉండాలండి అమృతం అంటే, భాగవతామృతం ఏం చేస్తుందండి? ఈ భాగవతామృతం జీవుణ్ణి పరమాత్మని కలుపుతుంది. ప్రాణాన్ని శరీరాన్ని కలపడం కాదండి. జీవులమైన మనందరినీ పరమాత్ముడైనటువంటి అరుణాచలేశ్వరుడితో కలిపేస్తుంది. ఎలా కలుపుతుందండి అంటే, ఒక చెక్కకి రెండు చెక్కల్ని ఫెవికాల్ పెడితే గట్టిగా అతుక్కుపోతాయి, ఇంకా వాటిని కోస్తేనే మళ్ళీ బయటికి వచ్చేది. అలా మనల్ని భగవంతుడిని అలా అతికించి పెట్టాలి. అలా చేస్తుంది కథామృతం. భాగవతామృతం అనేది మనకు అలా చేస్తుంది. ఎవరెవరికి సుఖాభిలాష ఉంటే వారందరూ వినండి. సుఖాభిలాష ఉన్న వాళ్ళు మాత్రమే వినాలి. సుఖం కావాలి అని కోరుకున్న వాళ్ళు భాగవతాన్ని వినాలి.
మొట్టమొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. నోరు పెట్టినట్లయితే కాసేపు వినగానే చాలనిపించేది. అందుకనే పీత్వా కర్ణపుటై, చెవుల ద్వారా తాగండి అని పెట్టారు. అటువంటి అద్భుతమైనటువంటి భాగవత కథలో ముఖ్యమైన ఘట్టం అయ్యా కృష్ణలీలలు, కృష్ణ జననం, కృష్ణలీలల్లోకి మనం ఇవాళ ప్రవేశించడం జరిగింది. ఎంతమంది మహాత్ములు కృష్ణలీలలు పాడారండి, ఎంతమంది, ఏ మహాత్ముడు కృష్ణలీలని పాడని వాళ్ళు లేనే లేరు. కృష్ణలీలలు మాత్రమే పాడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మనకి కుదిరినంత మనం కూడా చక్కగా ఆ కృష్ణలీలని అనుభవిద్దాం. దశమ స్కంధ ఆరంభం నుంచి చెప్పుకోవాలి. నవమ స్కంధంలో స్వామి ఒకే ఒక 5 శ్లోకాలతో, మొత్తం కొన్ని శ్లోకాలతో శ్రీకృష్ణ పరమాత్మ అవతరించడం, భూభార హరణం చేశారు. అట్లాగే పరంధామానికి వెళ్ళిపోయారు. ప్రోచ్యోద్ధవాయ చ పరం సమగాత్ స్వధామ. నవమ స్కంధం చివరి వాక్యం. ఉద్ధవుడికి చాలా ఉపదేశములన్నీ చేసి స్వధామానికి వెళ్ళిపోయారు అని నవమ స్కంధంలో కృష్ణ కథని చాలా 2 నిమిషాల్లో పూర్తి చేయగానే దశమ స్కంధ ఆరంభమే అడుగుతున్నాడు పరీక్షిత్ మహారాజు. కథితో వంశ విస్తార భవతా సోమసూర్యయోః రాజ్ఞాం చోభయవంశ్యానాం చరితం పరమాద్భుతం. మీరు సూర్యవంశ చంద్రవంశ రాజుల యొక్క కథలన్నింటినీ బాగా విస్తారంగా చెప్పారు స్వామి. ఉభయవంశ రాజులని కథ చాలా మీ నోటి నుండి ఏది వస్తే అది అద్భుతం. చరితం పరమాద్భుతం. కృష్ణ లీలలు చెప్తే ఎవరు చెప్పినా అద్భుతం, నాబోటి వాడు చెప్పినా అద్భుతం. కానీ శుక మహర్షి నోటి నుండి వస్తే ఏం చెప్పినా అద్భుతం, ఏ వాక్కులు వచ్చినా ఏ వాటలు వచ్చినా అద్భుతం. అది శుక మహర్షి యొక్క గొప్పతనం. కృష్ణ కథ యొక్క గొప్పతనం ఎవరు చెప్పినా బాగుండడం. కాబట్టి శుక మహర్షి నోటి నుండి వచ్చినాయి కాబట్టి రాజుల వంశ గృహస్థుల గురించి రాజుల గురించి చెప్తే అద్భుతంగా ఉంది అని చెప్తారండి. ఏదో కృష్ణలీల చెప్పారు, నేను రామాయణం చెప్పారు, ఇది బాగుంది అది బాగుంది అని చెప్పాలి. కానీ రాజుల వంశం కూడా నాకు అద్భుతంగా ఉంది. కానీ చాలా విస్తారంగా చెప్పారండి. కథితో వంశ విస్తార. ఆయన పాపం విస్తారంగా ఏం చెప్పలేదు. అంబరీషు చరిత్రలో 1,00,000 కథలు ఉంటే ఒక్క కథని చెప్పారు. కొంతమంది రాజులకి 10 శ్లోకాలు, కొంతమంది రాజులకి 4 శ్లోకాలు, కొంతమందికి ఒక్క శ్లోకం, కొంతమంది అసలు స్మరించి వదిలేశారు. స్మరించడమే, మళ్ళీ ఆ పేర్లు చెప్తే చాలంతే, ఎక్కువ ఏమీ చెప్పలేదు.
అలా నేను చాలా కృష్ణలీల చెప్పాలి అని నవమ స్కంధాన్ని చిన్నదిగా తొందరగా చకచకా చకచకా పూర్తి చేస్తే అసలు నిన్నటి రోజు మనం ఏం విన్నామో ఏం వినలేదో కూడా గుర్తుకోలేదు. నవమస్కంధంలో రాజుల పేర్లు అలా పూర్తి చేస్తే ఈయనేమో విస్తారంగా చెప్పారంటారు ఏంటండి అంటే పరీక్షిత్ మహారాజుకి కృష్ణ కథ వినాలి అని ఆశగా ఉంది. కృష్ణ కథ వినాలి అని ఆశగా ఉన్నవాడికి ఒక 5 నిమిషాలు వేరే విషయం చెప్పినా కూడా ఎందుకంటే అంతసేపు చెప్తారు ఆ విషయాన్ని, కృష్ణ కథ చెప్పండి అని అనిపిస్తుంది కదండి. అంతసేపు చెప్తారు ఎందుకండి ఆ విషయాన్ని అంటే అంతసేపు ఏం చెప్పానండి, 5 నిమిషాలే కదా చెప్పింది అంటే మీరు 5 నిమిషాలు చెప్పినా మాకేంటో అది చాలాసేపు చెప్పినట్టుగా ఉంది. కాబట్టి మీరు విస్తారంగా చెప్పారంటున్నాడు ఆయన. యదోశ్చ ధర్మశీలస్య నితరాం మునిసత్తమః తత్రాంశేనావతీర్ణస్య విష్ణోద్వీర్యాని శంసనః. యదుకులంలో ధర్మశీలుడైనటువంటి నందబాబా యశోదలకి అట్లాగే దేవకి వసుదేవులకి అద్భుతమైనటువంటి భగవంతుడు అవతరించాడు. అటువంటి భగవంతుడి యొక్క కథ చెప్పండి, ఆయన యొక్క వీర్య కళావతారములన్నీ వీర్య వైభవములన్నీ అవన్నీ చెప్పండి అని అడుగుతున్నాడు. కామినో బల విస్తారాత్, మహావిస్తారంగా చెప్పమని అడుగుతున్నాడు. అందుకని అన్ని స్కంధముల్లోకి దశమ స్కంధం చాలా పెద్దది. రేపు రాత్రి అథవా ఎల్లుండి పొద్దున దాకా మనం ఈ దశమ స్కంధంలోనే ఉంటాం. మొత్తం దశమ స్కంధాన్నే అంతసేపు వినాల్సిందే. ఇంత విన్నా కూడా ఇంకా దాంట్లో ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి అనిపిస్తూ ఉంటుంది మనకి. అట్లా అంత విస్తారంగా చెప్పారు స్వామి. ఆ చెప్తున్నాడు ఎటువంటి కథ అనేది పరీక్షిత్ చెప్తున్నాడు. నివృత్తదర్శైరుపనీయమానాత్ భవౌషధాత్ శ్రోత్రమనోభిరామాత్ క ఉత్తమ శ్లోక గుణానువాదాత్ పుమాన్ విరజ్యేత వినా పశుఘ్నాత్. ఆ ఉత్తమ శ్లోకుడైనటువంటి భగవంతుడి యొక్క గుణములతో కూడినటువంటి ఆ గుణ వైభవాన్ని, ఆయన యొక్క చరిత్రని, దివ్య లీలా కథల్ని వింటూ ఉంటే ఎవడండి పశుతుల్యంగా ఎవడుంటాడండి? అందరూ హాయిగా సంసార బంధాన్ని వదిలిపెట్టేసి శరీర స్పృహలేవా లేకుండా చక్కగా కృష్ణ కథ విని హాయిగా అందరూ మోక్షానికి వెళ్ళిపోతారు కదా, అటువంటి కృష్ణ కథ చెప్పండి అని ఈ కృష్ణ కథ వినడానికి ఎవరెవరు అర్హులో పైన 2 లైన్లలో చెప్తున్నాడు. 3 రకాల వాళ్ళు అర్హులు. ఈ 3 రకాల్లోనే ప్రపంచం మొత్తం ఉంటుంది. మొట్టమొదటి శ్రోత్ర మనోభిరామాత్.
అయ్యా వినడానికి చాలా ఇంపుగా సొంపుగా ఉన్నాయండి, చక్కగా ఉన్నాయి. ఎవడో రోడ్డు మీద వెళ్ళేవాడు వాడికి కూడా ఏదో కృష్ణ కథ అనగానే కృష్ణుడు వారు ఎలా ఉన్నారు, ఆయన రూపాన్ని వర్ణిస్తున్నప్పుడు, ఆ వెన్న నవనీత చౌర్య లీలలు చేస్తున్నప్పుడు, అలాగే చిన్న పిల్లలు కూర్చొని కృష్ణుడు ఉన్నాడు, ఒక రోలు వేశాడు, రోడ్డు మీద ఒక స్నేహితుడిని ఎక్కించాడు, స్నేహితుడి మీద కృష్ణుడు ఎక్కాడు, పైన ఉన్నటువంటి ఆ కుండకి టక్ అని చెయ్యి పెట్టాడు, దాంట్లో నుంచి పాలు తాగాడు అని చెప్తే గడగడ గడగడ అని చిన్నపిల్లలు కూడా నవ్వుతారు. చిన్నపిల్లలు నవ్వుతారు, ముసలి వాళ్ళు నవ్వుతారు, మధ్య వాళ్ళు నవ్వుతారు, అందరూ నవ్వుతారండి. భక్తి మనసులో ఉండక్కర్లేదు, వినడానికే బాగున్నాయి కథలు. శ్రోత్ర మనోభిరామాత్. కొంతమంది ఏం చేస్తారు, వినడానికి బాగున్నాయని కాకుండా మన ఊరి వాళ్ళందరం భవౌషధాత్, ఈ సంసారం అనే దానికి ఔషధం, మందులాగా ఈ సంసార చక్రం నుంచి బయటపడాలి అనుకున్నటువంటి ముక్తులందరూ, ముముక్షువులందరూ, ముముక్షువులు అంటారు ముక్తి కావాలని కోరుకునే వాళ్ళకి, అటువంటి ముముక్షువులందరూ భవౌషధాలు, ఈ సంసారానికి మందు కృష్ణ కథ అని శ్రద్ధగా కృష్ణ కథ వింటారండి. తద్వారా మనకి విషయ వాసనలు ఏమన్నా కొద్దిగా తగ్గాలి, తగ్గుతాయి అని ఆశలో మొట్టమొదటి లైన్లో చెప్తున్నారు నివృత్త దర్శైరుపగీయమానాత్. ఏదో విషయీ జీవులు, సాంసారిక జీవులు బాగున్నాయని వినడం, ముముక్షువులు సంసారం నుండి బయటపడాలని వినడం కాదండి. మహాత్ములైన వారు, ముక్తులు కరతలామలకం చేసుకున్న వారు కూడా ఎప్పుడూ భగవత్ కథనే వింటూ ఉంటారు. దానికి ఉదాహరణే శుక మహర్షి. శుకుల వారు పుడుతూనే జ్ఞాని, ఏమీ చేయక్కర్లేదని బయలుదేరి వెళ్ళిపోయారు. అటువంటి వెళ్ళిపోయేటువంటి శుక మహర్షి భాగవత శ్లోకం విని ఆ మళ్ళీ నాన్నగారి దగ్గరికి వచ్చి, వ్యాసుల వారి దగ్గరికి వచ్చి చక్కగా భాగవతం మొత్తాన్ని అధ్యయనం చేసి ఎప్పుడు ప్రేమ్ణాపఠన్ భాగవతం అని మనకి మహాత్మ్యంలో శ్లోకం. ఆయన ఎలా ఉంటారండి అంటే, వ్యాసుల వారు శుకుల వారు వచ్చారని ఎలా గుర్తుండి అంటే, చక్కగా ఎక్కడైతే ప్రేమగా భాగవత శ్లోకం వినిపిస్తుందో అదే గుర్తు. ఆ చెప్పేది శుకుల వారే అండి. అంత ప్రేమగా భాగవత శ్లోకం ఎవరు చెప్పరు. అలా ముక్తులైనటువంటి వారు మహాత్ములు కూడా భగవత్ కథలనే వింటారు, దశమస్కంధాన్నే వింటారు, భాగవతాన్నే వింటారు. ఏదో విషయీ జీవులు వినటానికి బాగున్నాయి, చెవులకి ఇంపుగా ఉన్నాయి, ఏవో పిచ్చి పిచ్చి మ్యూజిక్లు డాన్సులు అవి వినడం కంటే ఈ నవనీత చౌర్య లీలలు బాగున్నాయని వినడం కాకుండా, ముముక్షులైన మనందరం సంసారానికి మందులాగా వినడం కాకుండా ముక్తిని పొందినటువంటి మహాత్ములు, సుఖాది యోగులు మహాత్ములు కూడా ఇదే కథని వింటుంటారు స్వామి. అటువంటి కథని వర విస్తరాదు.
ద్రౌణ్యస్త్ర విపృష్టమిదం మదంగం సంతానబీజం కురు పాండవానాం జుగోపకుక్షిం గదాత్తచక్రః మాతుశ్చ మే శరణం గతాయాః. అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి నా తల్లి, మా అమ్మగారు ఎవరి చరణారవిందముల్ని శరణాగతి చేశారో ఆ శరణాగతి రక్షకుడైనటువంటి, శరణాగత రక్షకుడైనటువంటి ఆ పరమాత్మ అనుగ్రహంతో నేను బయటకు వచ్చాను. ఈ శరీరం మదంగం, ఈ శరీరం ఇక్కడ ఉందండి, లేకపోతే ఈ శరీరం ఉండేదా? అటువంటి ఆ భగవంతుడి యొక్క కథ చెప్పండి. ఏమండి, 9 స్కంధములైన 6 రోజులుగా ఆయన వింటున్నాడు, ఇంకా ఆయనకి శరీరాభిమానం ఉందా అని సందేహం వస్తుంది వినేవాళ్ళకి. మదంగం అనే పదం వినగానే మహాత్ములందరూ చెప్తారు, ఇది తన శరీరం అని అతనికి అభిమానం లేదుట, కానీ ఈ శరీరం మీద అభిమానం ఎందుకు ఉంది అండి? కృష్ణ ప్రసాదం. కృష్ణ ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుంటాం కదండి, అట్లా ఈ శరీరం కూడా కృష్ణ ప్రసాదమే. అందువల్ల విష్ణు రాత అని పేరు అతనికి. విష్ణువు చేత ఇవ్వబడినటువంటి వాడు, కృష్ణుడు ఇచ్చినటువంటి భిక్ష కృష్ణ ప్రసాదం. అందువల్ల తులసికి మీద ఎంత భక్తో తన శరీరం మీద తనకి అంతే భక్తి, భగవంతుడి యొక్క నిర్మాల్యం అని. అందువల్ల చక్కగా విస్తృతంగా చెప్పండి. పైగా మహాత్మా నైహాది దుస్సహ క్షుణ్మాం త్యక్తోదమపి బాధతే పిబంతం త్వన్ముఖాంభోజచ్యుతం హరికథామృతం. నేను ప్రాయోపవేశం చేసి దర్భల మీద కూర్చొని ఉన్నాను, ఆకలి దప్పులు ఏమన్నా వేస్తున్నాయా అని అడిగారట పరీక్షిత్ మహారాజు. ఏం వేయలేదండి. వారి శుకుల వారి యొక్క ముఖం నుండి వచ్చేటటువంటి ఆ హరి కథామృతాన్ని తాగి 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 ఆయనకి దప్పి వేయడం మానేసింది, ఆకలి వేయడం మానేసింది. అందువల్ల నేను మీ ముఖారవిందం నుండి వచ్చేటటువంటి హరికథామృతాన్ని తాగడం చేత నేను ఇంత సంతోషంగా సంతృప్తిగా ఉన్నాను. కాబట్టి మీరు నాకు చక్కగా కృష్ణ కథని విస్తారంగా చెప్పవలసింది అని అద్భుతంగా ప్రార్థన చేయగానే చాలా సంతోషించారు శుకయోగీంద్రుల వారు. సమ్యక్ వ్యవసితా బుద్ధి తవ రాజర్షి సత్తమా వాసుదేవ కథాయాంతే యజ్జాతా నైష్ఠికీ రతిః. ఆహా, ఏమి బుద్ధిగా నాయనా నీది, హే రాజర్షి సత్తమా, రాజన్ రాజన్ అంటారు, రాజా రాజా మహారాజా, వింటున్నావా పరీక్షిత్ మహారాజా?
ఆ తర్వాత ఇప్పుడు రాజర్షి అయిపోయాడు ఆయన, ఋషి తుల్యం అయిపోయాడు పరీక్షిత్ మహారాజు. రాజర్షి సత్తమ, రాజర్షుల్లోకి చాలా గొప్పవాడా. ఏ రాజర్షి, ఎంత మంచి బుద్ధి నాయనా, నీ బుద్ధి అలా నిలకడగా భగవంతుడి ఎందే భక్తి ఎలా కుదిరింది నీకు, నిష్ఠగా తైలధారణగా కుదిరిందిట. యజ్జాత నైష్ఠికీరతి, నిష్ఠ కుదిరింది నీకు భగవత్ కథ ఎందు. ఇటువంటి వాడికి నాయన దశమ స్కంధం చెప్పాలి. ఎవరికి పడితే వాళ్ళకి దశమ స్కంధం చెప్పకూడదు. దశమస్య విశుద్ధ్యర్థం అని ద్వితీయ స్కంధంలో ఉంటుంది మనకి. ఈ దశమ స్కంధం చెప్పడం కోసమే 9 స్కంధముల కథ వినాలి. ఏమండి, భాగవతం అంటే కృష్ణ కథ కదా, నేరుగా కృష్ణ కథే మొదలు పెట్టచ్చు కదా అని సందేహం అందరికీ ఉంటుంది. కృష్ణ కథ మొదలుపెట్టి నవనీత చౌర్యం చేశాడు అనగానే ఏముందండి, చిన్న పిల్లవాడు ఏదో పక్కింటి అల్లరి చేస్తే మీరు దాన్ని పెద్ద కథగా చెప్తున్నారు ఏంటండి. అట్లాగే గోవుల్ని రక్షించాడు, గోపాలన చేశాడు. ఏమంటే ఆవులు కాసే పిల్లలందరి కథలన్నీ తీసుకొచ్చి మాకు చెప్తారు ఏంటండి. ఏదో వస్త్రాపహరణ చేశాడు, రాసరం చేశాడు, ఇవన్నీ వేణుగానం చేశాడు అంటే ఏమంటే ఎవరు ఏం ఊదరంటే బూర ఊదరా, కొమ్ము ఊదరా, ఏవో ఊదుకుంటారు కదా వచ్చిన వాళ్ళందరూ. ఆ కథలన్నీ మాకు చెప్తారేంటి అనే స్థితికి వెళ్ళిపోతుంది. అందుకనే భగవంతుడి యొక్క మాహాత్మ్యం చెప్పి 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 ఎటువంటి సర్వాంతర్యామి అయిన భగవంతుడు, మత్స్యకూర్మ వరాహాది అవతారములన్నీ ఎత్తినటువంటి భగవంతుడు ఆ మహాత్ముడు రా ఆయన. మా అందరిలో ఉన్నటువంటి చైతన్య స్వరూపమే కృష్ణ పరమాత్మగా వచ్చింది అని తెలియాలి అంటే ముందు నవమ స్కంధం 9 స్కంధముల కథ వినాలి. అందువల్ల నీకు నిష్ఠ కుదిరిందిరా నాయన భగవత్ కథ యందు. వాసుదేవ కథా ప్రశ్న పురుషాం స్త్రీం పుమాతి వక్తారం పృచ్ఛకం శ్రోతృ తత్పాద సలిలం యథా. ఈ వాసుదేవ కథా ప్రశ్న, వసుదేవుడి కొడుకైనటువంటి వాసుదేవుడి కథ చెప్పండి అని ప్రశ్న వేశాడు కదా పరీక్షిత్ మహారాజు. ఆ ప్రశ్న ముగ్గురిని పునీతులను చేస్తుందిరా నాయన అని చెప్తున్నారు. పుమాన్ త్రీన్ పునాతి, త్రీన్ ముగ్గురిని చేస్తుంది. ఎవరినండి? ఎవరైతే అయ్యా కథ చెప్పండి అని అడిగారో వాళ్ళని, పృచ్ఛకం వక్తారం కథ చెప్పేవారిని, శ్రోతృ వినేవారిని. ఈ మూడు కేటగిరీలోనే అందరం చేస్తాం. ఎవరో ఒకరు అయ్యా మాకు కథ చెప్పండి అని ఒకరు అడుగుతారు. పోనీ 100 మందికి కథ వినాలని అనిపించినా 100 మంది తరఫున ఒకళ్ళు అయ్యా మాకు భాగవతం చెప్పండి అని అడగడం, ఆ అడిగిన వాళ్ళని పునీతులు చేస్తుంది.
100 మంది కూర్చొని ఉంటే 100 మంది మాట్లాడితే అది ఒక పెద్ద మార్కెట్ లాగా అయిపోతుంది. ఎవడు మాట్లాడేది ఎవరికి అర్థం కాదు. అందుకని ఒక్కడే చెప్పాలి. ఒక్కడు చెప్తే అందరూ వింటారు. కాబట్టి చెప్పేది ఒక్కడే. వక్తారం ఈ రెండు ఏకవచనాలతో ఉన్నాయి. వీళ్ళిద్దరినీ పునీతం చేస్తుంది. శ్రోతృ వినేది బహువచనం వేశారు. వినేవాడిని అని ఏకవచనం వేయలేదు చూడండి. వినే వాళ్ళని, వాళ్ళు ముగ్గురు ఉండొచ్చు, 3 కోట్ల మంది, 33 కోట్ల మంది ఉండొచ్చు. ఎంతమంది ఉన్నా వినే వాళ్ళందరూ ఆ కేటగిరీలో వచ్చేసారు. కాబట్టి వీళ్ళ ముగ్గురిని పునీతులు చేస్తుంది ఈ కథ, మనల్నందరినీ పునీతులు చేస్తుంది అని చెప్తున్నారు శుక మహర్షి అని చక్కగా భగవంతుడి కథ ఆరంభిస్తున్నారు. భూమి అమ్మవారు భూదేవత పృథ్వీ మాత దుష్టుల శతాయుతైః ఆక్రాంతా. కానీ తీసి పెట్టినందుకు వారికి ముందు 8,000 ఇవ్వాలి. అంత పెద్ద పని. అదో పెద్ద ఒక యంత్రాన్ని తీసుకొస్తారు, దాన్ని చుడతారు. ఆ వైరంతా ఎంత పెద్ద వైరు చుట్టి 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 దాని నిండా వస్తుంది. అంత లోపలికి పోయి వేస్తే అంతే కదండి. కాబట్టి అంతంత లోతు మనం ఏదో బొక్కలు పెడుతున్నాం, అందువల్ల ఆవిడ భారాన్ని తట్టుకోలేకపోతుందా? పెద్ద పెద్ద బిల్డింగులు కడుతున్నాం అందుకని భారం తట్టుకోలేకపోతుందా అంటే అవేమీ పెద్ద విషయం కాదు అమ్మకి. గర్భవతి అయిన స్త్రీకి ఆ గర్భం ఎంత బరువు ఉన్నా బరువు అనిపించదు. ఇది అందరికీ తెలిసినటువంటి ఉదాహరణ. కాబట్టి తల్లికి ఎంత పెద్దవాళ్ళమైనా ఎటువంటి వాళ్ళమైనా పిల్లలకి ఏమి మనం ఏం కట్టినా ఆవిడకేం అనిపించదు. మరి ఏంటంటే ఆవిడ భారం తట్టుకోలేకపోవడానికి కారణం ఆవిడ మీదే తిరుగుతూ, ఆవిడ మీదే ఉంటూ, ఆవిడ మీదే జీవిస్తూ, భగవంతుని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ భగవంతుడిని నింద చేస్తూ ఉంటే అటువంటి వాడు ఒక్కడు తిరుగుతున్నా కాలు పెట్టంగానే ఆవిడ మొయ్యలేకపోతుంది. అటువంటి భగవంతుని నింద, తన భర్తని నింద చేసేవాడు ఎదురుకుండా ఉంటుందండి స్త్రీ. ఒక పతివ్రత స్త్రీ ఎవరో ఒకడు వచ్చి నీ భర్త అటువంటి వాడు ఇటువంటి వాడు అంటే చాలా పోవాయి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. మా భర్త గురించి నాకు తెలిసే, నువ్వేం చెప్పక్కర్లేదు. అట్లా తన భర్త గురించి అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ భగవన్ నామం చేయకుండా తిరుగుతూ ఉండే వాళ్ళందరినీ భారమని అనుకోని ఆవిడ ఈ భారం తట్టుకోలేక భగవంతుడి దగ్గరికి వెళ్ళి శరణాగతి పొందింది. కృష్ణ లీలా తరంగిణి అని అద్భుతమైన గ్రంథం నారాయణ తీర్థులు రాసింది, అందరికీ వచ్చి ఉంటాయి. దాంతో పాట శరణం భవ కరుణామయి గురుదీన దయాలో, దీనదయాలో శరణం భవ, నన్ను కాపాడవయ్యా, మయి కరుణాం చూపెట్టు, నా మీద కరుణం చూపెట్టు. కరుణారస వరుణాలయ కవిరాజ కృపాలో, కవిరాజుని కాపాడావే, గజేంద్రుడిని ఏనుగుని రక్షించావు కదా స్వామి, నన్ను కూడా రక్షించు. అధునా ఖలు విధినా మయి సుధియా సురభరిదం మధుసూదన మధుసూదన పురుషం పురుష సూక్తేన ఉపతస్థే సమాహితః. దేవదేవుడు జగన్నాథుడైనటువంటి భగవంతుడి దగ్గరికి వెళ్ళి అందరూ పురుష సూక్తంతో ప్రార్థన చేశారు. మా గురుగారు చెప్పారు, ఇందాక చేసిందేమో మధుసూదన మధుసూదన అనేది మామూలు దివ్యనామ సంకీర్తన, వైదిక నామ సంకీర్తన పురుష సూక్తం. వేద మంత్రములతో భగవన్నామ సంకీర్తన ఏదన్నా ఉంది అంటే అది పురుష సూక్తం. కాబట్టి వేద మంత్రములతో భగవన్నామ సంకీర్తన చేస్తున్నారు. గిరం సమాధౌ గగనే సమీరితాం నిశమ్య వేధాస్త్రిదశానువాచ. ఒక్క 2 నిమిషాలు విరామం తీసుకొని పైన కథ చెప్తాను. 2 నిమిషాల్లో, ఏమనుకోవద్దు, ఎందుకంటే మనతో పాటు కొన్ని వేల మంది.